Preview, preview, preview.
అవాలతో కాళోజీ చిత్రాన్ని చిత్రించిన రామకోటి రామరాజుతెలుగు భాషా మూల కారకులు కాళోజీ ప్రజాకవి పద్మవిభూషణ్ కాళోజీ నూట పదవ జయంతిని పురస్కరించుకుని కాళోజీ నారాయణరావు చిత్రాన్ని అవాలను ఉపయోగించి అత్య అద్భుతంగా చిత్రించి సోమవారం నాడు రామకోటి కార్యాలయంలో ఆవిష్కరించి ఘన నివాళులు అర్పించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణానికి చెందిన శ్రీరామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షుల భక్తిరత్న కళారత్న సేవారత్న అవార్డు గ్రహీత రామకోటి రామరాజు ఈ సందర్భంగా మాట్లాడుతూ.
పాల్కురికి పోతన దాశరథి కాళోజీ కాలం నుండి జారినట్టి కమ్మని భాష. ఓ వట్టి కోట వరదాచార్య సిద్ధప్ప సినారే గళం నుండి ఒలికినట్టి తీయని భాష. బానిసత్వ బతుకునే తరిమి కొట్ట కలం బట్టి బరిగీసి లడాయికి దిగింది భాష. ముల్కి పోరు గానమై సకల జన నినాదమై కొట్లాటకు దిగిన కోట్ల గొంతుల భాష. ఓ రక్తానికి వేడిని కలానికి వాడిని అందించిన అగ్గిలాంటి ఉద్యమ భాష, ఉద్యమ భాష. తెలంగాణ భాష ఇది తేనె చిందె భాష, బతుకమ్మల తంగెడు పూల బంగారి ఆశ. తెలంగాణ భాష ఇది తేట తెలిమె ఊట, జమ్మి చెట్టు ఎలుగు జల్లె జానపదుల శ్వాస. ముప్పై ఒక్క జిల్లాల ముద్దు ముద్దు మాటలు.